బొంబాయి రవ్వ ఉప్మాకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: బొంబాయి రవ్వ ఈ కప్పుతో ఒక త్రీ కప్స్ అండి. అలాగే దీంట్లో వాటర్ కూడా తీసుకున్న six cups one is to two రేషియోలో. ఇవి onions, two onions, two carrots, ఒక సిక్స్ మిర్చి, టూ టమాటాస్, కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు. అలాగే తాలింపు సరుకులు ఇవి ఆవాలు, జీలకర్ర, వేరుశనగ, అలాగే పచ్చిశనగపప్పు, ఆయిల్. ఇప్పుడు ప్ర ప్రిపరేషన్ స్టార్ట్ చేద్దాం. మనం ఆనియన్స్, టమాటాలు, మిర్చి ఇవన్నీ కూడా మనం ఇలా ముక్కలుగా కట్ చేసుకుందాం. తర్వాత ప్రొసీజర్ చూద్దాం. స్టవ్ మీద ఇలాగ మనం ఒక బౌల్ పెట్టాను. బౌల్ పెట్టిన తర్వాత ఆయిల్ వేస్తున్నాం. ఆయిల్ వేసి కొంచెం కాగనిచ్చిన తర్వాత ఇలా మనం తాలింపు సరుకులు ఏవైతే ఉన్నాయో, ఏమైతే తీసుకున్నామో అవన్నీ వేస్తున్నాను. ఇలాగా వేగుతున్నాయి కదా మొత్తము మనం వేసిన తాలింపు సరుకులన్నీ. ఇప్పుడు మనం కట్ చేసిన వెజిటేబుల్స్ కూడా వేసేద్దాం. వేసేసి ఇలా కాసేపు మగ్గనిద్దాం. సాల్ట్ యాడ్ చేద్దామండి. సాల్ట్ యాడ్ చేసి కాసేపు మగ్గనిద్దాం. One spoon, two spoons add చేసాను. మూత పెట్టేసి ఇలాగ కాసేపు మగ్గనిద్దామండి. ఒకసారి మూత తీసి చూద్దాము ఎంతవరకు వచ్చిందో. బొంబాయి రవ్వ ఉప్మాలో ఇవన్నీ వేసుకుంటే టేస్టీగా ఉంటాయండి. వీటితో పాటు మనము అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవచ్చు. వేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుంది. నేను వేయట్లేదు, నార్మల్గానే చేస్తున్నాను. మార్నింగ్ టైం కదా, ఎందుకు అంతగా మసాలాలు ఇట్లాంటివి ఎందుకని నేను ఏమీ వేయట్లేదు, జస్ట్ ఇవే వేస్తున్నా. ఇంకా కాసేపు మగ్గనిద్దాం. ఆ క్యారెట్స్, ఆ పచ్చి వెజిటేబుల్స్ అన్నీ కూడా కొంచెం మగ్గనిస్తే కొంచెం బాగుంటాయి అన్నమాట. ఇప్పుడు మనము దీంట్లో వాటర్ యాడ్ చేద్దామండి.
వాటర్ యాడ్ చేసి మూత పెట్టేసి ఒక మరుగు వచ్చేంత వరకు కూడా మనము అలా ఉంచుతాము. ఇప్పుడు మనము మూత తీసి చూద్దాము. ఇలా మరుగుతుంది కదా. ఇప్పుడు మనము ఈ ఉప్మా రవ్వ ఏదైతే ఉందో దాన్ని మనము వేసేసుకుందాం. వేసేసుకుని సిమ్లో పెడదాం. సిమ్లో పెట్టేసి ఫ్లేమ్ సిమ్లో పెట్టేసి ఇలాగ ఉండలు లేకుండా ఫస్ట్ కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ మనం అలా ఉంచేసామంటే ఒక ఫైవ్ టెన్ మినిట్స్ ఉప్మా మనకి రెడీ అయిపోతుంది. ఇలా ఉండలు లేకుండా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా కలుపుకుంటే మనము already one is to two రేషియోలో మనము వాటర్ అనేది వేసాం కదా, త్వరగానే గట్టిపడిపోతుంది. మనము ఇలా సిమ్లో పెట్టినా కూడా త్వరగానే గట్టిపడిపోతుంది రవ్వ కదా. సో ఇట్లాగా మనం జాగ్రత్తగా మొత్తం అంతా కలుపుకోవాలండి. కొన్ని చోట్ల మనకి కలవదు కదా, సో ఇలా కలుపుకొని ఉండలు లేకుండా చేసుకోవాలి. మనకు కావాల్సిన ఉప్మా రెడీ అయిపోయింది. Thank you. ఉప్మాని ఇప్పుడు సర్వ్ చేసుకుందామండి. Please like, share and subscribe my channel. Thank you.